హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ egg cutlet. ఈ egg cutlet ని పిల్లలకి ఈవెనింగ్ టైంలో స్నాక్స్లా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ కూడా. దీనికోసం ముందుగా స్టవ్ పైన 5 ఎగ్స్ని బాయిల్ చేసి తీసుకోవాలి. దానిపైన ఉండే పెంకు తీసేసి ఈ ఎగ్స్ని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇలా ఒక గ్రేటర్ తీసుకొని ఈ ఎగ్స్ని గ్రేట్ చేసుకోవాలి. ఈ విధంగానే అన్ని ఎగ్స్ని గ్రేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూన్ కారం, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోకి నేను హాఫ్ స్పూన్ అల్లం వేసానండి, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. అంతా బాగా కలిసేలా లైట్గా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఈ egg cutlet ని బైండింగ్ చేయడం కోసం లైట్గా వాటర్ చల్లుకొని అయినా, లేకపోతే ఇలా ఒక గిన్నెలోకి ఎగ్గుని పగలగొట్టి ఇలా ఒకసారి బీట్ చేసుకొని కొద్దిగా ఈ మిశ్రమాన్ని ఈ egg cutlet మిశ్రమంలోకి వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా ఎగ్ మిశ్రమాన్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ సైడ్స్ అన్నీ సమానంగా ఉండేలా egg cutlet ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన అన్ని కట్లెట్లని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 3 పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ కట్లెట్లని ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ కట్లెట్లు వేశాక ఒక నిమిషం పాటు కదపకుండా ఉండాలి. ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఈ egg cutlet లని ఇంకోవైపు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలాగే వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన కట్లెట్లను కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా అండ్ హెల్దీ అయిన egg cutlets రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.